జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో, అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము రెండో నెల అయినటువంటి ఫిబ్రవరి మాసకాలంలో ఒకటో తారీఖు శనివారము తదియతో మొదలుకొని పదిహేనో తారీఖు శనివారం తదియతో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో, అంటే ఒక మాసంలో ఒక నెలలో పదిహేను రోజుల వ్యవధి కాలం అయినటువంటి ఈ అర్ధమాస కాలంలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏ విధంగా రాశి ఫలిత ప్రభావాలు ఉంటాయి, ఈ పదహైదు రోజుల వ్యవధి కాలం ముందు ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి అనుకూలతలతో నడుచుకోవాలి, మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, పాటించవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు, ఈ సమయకాలం అంతా కూడా ఏ విధంగానూ మనం నిర్ణయాలు తీసుకోగలిగితే బాగుంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. సింహరాశి అనగానే చాలామందికి ఈ పన్నెండు రాశులలో ఉన్నటువంటి వారిలో కొంత సింహరాశి కలిగినటువంటి వారికి వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ విధానాలు కానీ, వాళ్ళకు ఏది మనసులో దాచుకోలేనటువంటి తత్వం కానీ, అలాగే వాళ్ళకు ఉండేటటువంటి మెజిస్ట్రేట్ అంటే ఏదైనా సరే కాస్త ధైర్యంతో నిర్ణయం తీసుకోగలిగినటువంటి అంశాలు ఏ విధంగా అయితే ఉంటాయో, ఈ రాశి కలిగినటువంటి వారికి ఒక్కొక్క సందర్భంలో కూడా కాస్త సమస్యల్లో పడేవి, దారిని పోయే సమస్యలు తెచ్చుకొని తగిలించుకునేవి, ఒక్కొక్కసారి ఎంత తెలివి కలిగిన వాళ్ళైనా టక్కున బోల్తా పడిపోవటము, తెలివి కలిగిన వారు కూడా తెలివి తక్కువతనంగా వ్యవహరించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి కొన్ని రెండింటికి నడుము మధ్యన జరిగేటటువంటి కొన్ని అంశాలు ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. అవి ఏమిటనేది కాస్త మీరు కొంచెం పూర్తిగా విని వాటి తగ్గట్టుగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవటం చాలా వరకు మంచిది. ఈ సమయకాలం అంతా ముఖ్యంగా వీరికి ఫస్ట్ ప్రథమంగా మనిషి జీవితానికి ఆర్థిక పరిస్థితి చాలా ప్రథమం. అంటే ఆదాయము, మనకి రుణ బాధలు, సంపాదన, మనిషి కుటుంబంలో ఒక రోజు జీవించడానికి ఎంతో కొంత ధనము అవసరము కాబట్టి ఆ ధనముతోనే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, మనం బయట చలామణి అవ్వాలనుకున్నా, సమాజంలో చలామణి అవ్వాలనుకున్నా ఎంత మనకు ద్రవ్యం అనేది ఉంటుందో దాన్ని బట్టి మనిషికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, అంత ధైర్యం కూడా నడుస్తుంది. కాబట్టి అటువంటి ద్రవ్యమైనటువంటి ధనము ఈ సమయకాలంలో అలా మీరు పది రూపాయలు సంపాదించి ఇలా ఇంట్లో పెట్టేసరికి ఇలా వచ్చిన పది రూపాయలు ఇంకొక పది నిమిషాలు అలా బయటికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు చాలా అధికంగా ఉన్నాయి. అంటే సంపాదించడానికి మీ దగ్గరికి ధనం రావడానికి ఎటువంటి మొహమాటం లేదు. మీరు ఊహించిన దానికంటే అధిగమించినటువంటి సంపాదన సంపాదించటము, చాలా చక్కగా రుణబాధలను వసూలు చేయటము, కొన్ని రుణాలను కట్టే పరిస్థితులు చేయటము, ఇంతకు ముందు గతంలో మీరు ఎవరైనా ఇవ్వాల్సిన వారు ఉండి ఇవ్వకుండా మొండి వారు ఉంటే వాటిని వసూలు చేసే ప్రక్రియ జరుగుతుంది. ఏదైనా మనకి గవర్నమెంట్ నుంచి రావాల్సింది కానీ, ఎక్కడి నుంచైనా బ్యాంకులో ఆగిపోయింది కానీ, ఏదైనా కాంట్రాక్ట్లో ఆగిపోయింది కానీ, ఎవరి దగ్గర నుంచైనా మనకి అందాల్సింది అందుకోకుండా ఆగిపోయినటువంటి అమౌంట్ కానీ, ఇలా గత కొద్ది రోజులుగా ఇది అందదు, చేతికి రాదనుకున్నది కూడా కరెక్ట్గా ఆ టయానికి మీకు చేతికి అందటం, ఇది ఒక మీకు సంతోషించదగిన అంశమైతే, ఇది మీకు బయటికి వెళ్ళేది ఊహించకుండా, అంటే ఈ సమయంలో ఈ ఖర్చు ఏర్పడుతుంది, ఈ ప్రమాదం జరుగుతుంది, వీరికి మనం కట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఇదేమిటి అనుకోకుండా ఈ సమస్య వచ్చి మీద పడింది అనేటటువంటి తెలియని విధంగా అలా వచ్చిన ధనం ఇలా మీ చేతులతో కళ్ళతో చూసి దాన్ని జాగ్రత్తగా లెక్కపెట్టి తీసి ఇంట్లో దాపెట్టుకొని కొన్ని రోజుల పాటు మన ఇంట్లో ఈ డబ్బులు ఉన్నాయిలే అని మనం సంతోషపడేంత సమయం కూడా లేకుండానే అలా వచ్చి ఇలా మీ ఇంట్లోంచి బయటికి వెళ్ళేటటువంటి సమయం ఆదాయం ఉంది, అంత ఖర్చుగా ఉంది. కాబట్టి ఈ రెండింటికి మధ్య మీరు ఈ అర్ధమాస కాలంలో కొన్ని జాగ్రత్తలు వర్తించటము, జాగ్రత్తతో నడుచుకోవటము, అనవసరమైనటువంటి వ్యక్తులు అంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి ధనాన్ని వసూలు చేయగలిగే సమయము అదృష్టం మనకు ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టగలిగినటువంటి కర్మఫలం కూడా వెంటాడుతుందంటే కొంతమంది వ్యక్తుల్ని మనం నమ్మి నష్టపోవటము, అనవసరమైన ప్రయాణాల్లో ఆపదలు కొని తెచ్చుకోవటము, ఆరోగ్యం మీద చిత్తశుద్ధి లేకోకుండా కొన్ని చెడు అలవాట్లకు వెళ్ళి ఆరోగ్యాన్ని పోగొట్టుకోవటము, అనవసరమైనటువంటి మీద మనం డబ్బుని అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేయటము, తర్వాత ఏదో సందర్భాలకి, విలాసాలకి, సంతోషాలకి ఇలా ఇది మనకి లేకపోయినా పర్వాలేదు అడ్జస్ట్మెంట్ అవుతాము అనే దాన్ని నేర్చుకోవటం వదిలేసి అడ్జస్ట్మెంట్ అయ్యేదే లేదు అని చెప్పి మీరు ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటము ఈ సమయకాలం అంత మీకు మంచిది కాదు. ఇది ప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కుటుంబంలో ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించిన అంశాలలో కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు స్త్రీలలో చాలా ముఖ్యంగా ఉన్నాయి. ఆడవారిలో కుటుంబ బాధ్యతలను చేతికి తీసుకుంటారు. తర్వాత ఆడవారి సంపాదన ఈ సమయకాలం చాలా మెరుగ్గా ఉంటుంది. అదే మాదిరిగా ఉద్యోగాలకు సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, ఉద్యోగంలో కొన్ని పర్మనెంట్ అవ్వటము, ప్రమోషన్లు రావటము, ఈ తరహా సంబంధించిన స్త్రీలలో చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారస్తులలో కూడా స్త్రీ పురుషులు ఇరువురికి సమానంగా ఉన్నప్పటికీ ఆడవారికి మాత్రము కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలతో పాటు వ్యాపారంలో కూడా మంచి లాభసాటికమైనటువంటి ప్రయత్నాలు సాధించగలుగుతారు. మీ ఉన్న కుటుంబంలో కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి బంధుమిత్రుల మధ్య కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి భార్యకో, చెల్లికో, తల్లికో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఏర్పడేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే మీ మీద ఏదైతే గత కొంతకాలంగా కొన్ని కోర్టుకు సంబంధించిన కేసులు కావచ్చు, ఏదైనా స్టేషన్లో మీరు కొంతకాలంగా నేను ఇబ్బంది పడుతున్న కేసులు, పంచాయతీలు, పాలివాళ్ళతో గొడవలు, ఇంట్లో ఏదన్నా విభేదాల వలన సమస్యగా తిరుగుతూ గత కొన్ని రోజులుగా టెన్షన్ టెన్షన్గా తిరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయకాలం కాస్త మీకు అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మీరు ప్రయత్నించినప్పటికీ చెప్తే కదా ఇందాక మీకున్న కొన్ని తొందరపాట్ల వలన మీరంతటా మీరే మరలా తిరిగి వచ్చిన ఆర్థిక పరిస్థితిని చేజార్చుకొని మళ్ళా బాబు అని ఒకరి దగ్గరికి పోయి చేయి చాచేటటువంటి పరిస్థితి రావచ్చు. అటువంటి పరిస్థితులు నిలదొక్కుకోకుండా చేజారే నిలదొక్కుకునే పరిస్థితులు ఉన్నాయి, నిలకడని మళ్ళీ చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రెండింటి నడువున కాస్త జాగ్రత్తగా నిలిచి నడుచుకోవటం మంచిది. కొన్ని కొన్ని పరిస్థితులు మిమ్మల్ని మనస్తాపానికి గురి చేయొచ్చు. కొంతమంది స్త్రీలలో పురుషులకు మధ్య కొన్ని బాధాకరమైనటువంటి సంఘటనలు, తల్లిదండ్రులకి చెడ్డ పేరు తెచ్చేటటువంటి పరిస్థితులు పిల్లల వలన తల్లిదండ్రులకు కలిగే ప్రమాదాలు కూడా జరుగుతాయి. బిడ్డల యొక్క క్రమశిక్షణ సరిగా లేకపోవటం వలన తల్లిదండ్రులు కాస్త మానసికంగా బాధపడేటటువంటి పరిస్థితులు, అదే మాదిరిగా కొన్ని విదేశీ ప్రయాణాలు, ఇతర దేశాలకు వెళ్ళేటటువంటి పనులు, కొన్ని వీసాలకు సంబంధించిన పనులు కూడా కాస్త డిలే అయ్యే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనవి, వివాహాలు, తర్వాత ఏదైనా గృహాలు మారేవి, ఇల్లు కట్టుకునేవి, జాగలు భూములు కొనుక్కునేవి, ఈ తరహా అంశాలలో మాత్రము కొంత మీకు మంచి మంచి అంటే ఊహించనివి చేతికి అందుతాయి. ఊహించనివి వాటిని కూడా కొనుక్కొని అనుకోకుండా తక్కువ అని అడ్వాన్సులు ఇచ్చే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య, మీ ఇరువురు మధ్య పరులు మళ్ళా పరులు అంటే మీ ఇరువురు యొక్క వ్యక్తిగత అంశాల వలన కాకుండా మీకు పరులతో ఉన్న స్నేహాలను కానీ మధ్య వాళ్ళు ఉన్నటువంటి కొంతమంది మీలో ప్రవేశించి మిమ్మల్ని చెడగొట్టి లేనిపోయినటువంటి చెడు సమస్యలకు దారితీసే ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి అటువంటి కొన్ని చెడు స్నేహాలకి మీ స్త్రీ పురుషుల మధ్య వేరే వారి యొక్క ఆలోచనలు నడిచి సక్రమంగా బతికేటటువంటి సమస్యను తీసుకుపోయి అక్రమంలో పడేసుకొని అనవసరమైనటువంటి సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు చేసుకోకుండా ఉండటము చాలా మంచి విషయంగా గుర్తుంచుకొని నడుచుకోవటం మంచిది. జనుల దృష్టి, నర ఏడుపు, మీ అనే వాళ్ళే మీరు చెడిపోతే కోరుకోవాలి, నష్టపోతే నవ్వాలనుకునేటటువంటి నరులు ఒప్పిన నరదృష్టి, నరపేడ ప్రయోగం అనేది మీ మీద చాలా విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి దానికి ఈ అర్ధమాస కాలంలో వీలైతే ఈ మాస కాలంలోనే అయి ఉండొచ్చు. ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయ ప్రదర్శనలు, తర్వాత నవగ్రహాల యొక్క ప్రదర్శనలు, నువ్వులు, ఉసిరికాయ, తర్వాత నువ్వుల నూనెతో, నల్ల వస్త్రంతో ఈ ఏదైతే కాస్త ఈ నవగ్రహాల యొక్క ప్రదర్శనలు ఉన్నాయో అవి చేయటము, బ్రాహ్మణులకు కొన్ని మీకు వీలైనటువంటి ఆచారం కలిగినటువంటి వస్తువులతో దాన ధర్మాలు చేయటము. ఈ వచ్చే బుధవారము ఇంట్లో అన్నదానం కార్యక్రమం జరిపించే ప్రయత్నం చేయండి. అమ్మవారి పేరిట ఏదైనా మీ పేరు మీద ఒక ఏదైనా పూజా కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిపించుకున్న తర్వాత అమ్మవారి పేరు మీద మీరు కాస్త ఒక తొమ్మిది మందికో పదకొండు మందికో మీకు వీలైన స్తోమతని బట్టి అన్నదాన ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు నరదృష్టి పరిస్థితి నుంచి కూడా బయటపడే పరిస్థితి జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఈ సమయకాలం నడుచుకోవడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.